Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Hyundai Creta 1.4 E+ variant, 2018 9 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 69,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే 60 నుంచి 70% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అనేది ఒకటి రెండు సార్లు యూజ్ చేస్తున్నారు, ఎక్కువ అయితే యూజ్ చేయలేదు. స్టెప్నీ టైర్ చూసి 80 to 90% stepney tyre అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అని చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. స్టార్ట్ కర్ దేనా గాడి, చాబీ లేకనా. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నది లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. ఫ్రంట్ బానెట్ పట్టి కూడా చూసుకోవచ్చండి. ఫ్రంట్ బానెట్ పట్టి చూసుకోండి, కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉందండి. కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉందండి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది, చూసుకోవచ్చండి. బానెట్ సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉంది. హెడ్లైట్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. 2018 9 నెలల బండి అండి. చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు వెహికల్ది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు మీరు వెహికల్ది. అలాయ్ వీల్స్ అయితే రావండి వెహికల్కి. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయించుకున్నాడు, చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. టైర్ పర్సెంటేజ్ చూసుకోవచ్చండి. ఒక 60% టైర్ పొజిషన్ అయితే ఉంది. చిన్న డెంట్ అవుతుందండి. ఇక్కడ డోర్ మీద కూడా చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఇది తప్పనిసి బండి మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. రీడింగ్ చూసుకుంటే 69,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కస్టమర్ స్టీరింగ్ కంట్రోలర్స్ రావండి. కస్టమర్ ఎక్స్ట్రా స్టీరింగ్ కంట్రోలర్స్ అవన్నీ అయితే ఏపీయడం అయితే జరిగింది, చూసుకోవచ్చండి. Steering controllers, volume adjustment buttons మొత్తం అయితే ఏపీయడం జరిగింది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు వెహికల్ మొత్తం మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రేర్ సిమెంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చండి. రేర్ సిమెంట్స్ కూడా అవైలబుల్ అవుతున్నాయి వెహికల్కి, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూస్తుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 60% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ అవుతుందండి. యాజ్ is customer condition అయితే వెహికల్ చూపించడం జరుగుతుంది. దీనికి డ్రై క్లీనింగ్, రబ్బింగ్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుందండి వెహికల్, చూసుకోవచ్చు మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. స్టెప్ టైర్ కూడా చూడొచ్చండి. స్టెప్ టైర్ వచ్చేసి 90 to 100% కూడా స్టెప్ టైర్ అవుతుంది. చాలా నీట్గా అవుతుంది స్టెప్ టైర్ కూడా. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ ఇంటీరియర్ చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ ఇంటీరియర్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. భయ్యా, ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం మీద చూస్తారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta 1.4 E+ variant, 2018 9 నెలల బండి, first owner vehicle, diesel variant అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 69,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ పొజిషన్ ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అయితే రావు, కానీ కస్టమర్ స్టీరింగ్ కంట్రోల్స్ అయితే ఎక్స్ట్రా ఏపీఎం జరిగింది. ఈ వెహికల్ అలాయ్ వీల్స్ కూడా రావండి. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ కూడా వేయించుకున్నారు వెహికల్కి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 7,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 7,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.